అన్న మాలేసి మాలేసి మాలేసి
ఆహా, చెయ్యాలా? ఆ చీరకి ఈ చీరకి పెట్టాలి కదా ముడి.
మాలేసి.
ఓకే, వెనకరా చేయి వస్తుంది.
నీ కెమెరా నాకు వస్తుంది, నువ్వేం చేయలేదు.
సరే.
వివేకానంద సాధిస్తాం, సాధిస్తాం వివేకానంద ఆశయాలను. జోహార్ స్వామి వివేకానంద.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. రే మామ, ఒక్క నిమిషం రా. రా. కన్ను కొట్టు. ఏయ్.
రసూల్ భాయ్ నువ్వు.
జోహార్ స్వామి వివేకానంద, స్వామి వివేకానంద.
స్వామి వివేకానంద జయంతి సందర్భంగా జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటున్నటువంటి స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈరోజు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో స్వామి వివేకానంద చిత్రపటానికి తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పూలమాలలేసి నివాళులర్పించడం జరిగింది. స్వామి వివేకానంద గారు కేవలం 39 సంవత్సరాలు మాత్రమే జీవించినప్పటికి కూడా ఆయన ఇచ్చినటువంటి స్ఫూర్తి ఒక యుగానికి సరిపడే స్ఫూర్తిని మనందరికి కూడా ఇచ్చిపోయారు. ఎందుకంటే ఈరోజు భారతదేశంలో ఉండే యువత ప్రపంచంలో ఉండే యువతను కానీ పోల్చుకుంటే ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి యువశక్తి ఏ దేశానికి లేని పరిస్థితి. అయితే ప్రపంచ దేశంలో ఉండేటువంటి యువతంతా కూడా భారతదేశ సంస్కృతి వైపు ఆకర్షితులవుతుంటే దురదృష్టవశాత్తు మన యువతంతా కూడా రోజు ప్రపంచ కల్చర్కి అలవాటు పడే పరిస్థితులు మనం చూస్తున్నాం. ఈ సందర్భంలో స్వామి వివేకానంద గారు యువత కోసం ఇచ్చినటువంటి బోధనల గురించి మన యువత అందరికి కూడా ప్రచారం చేసి వారిలో అవగాహన కల్పించాల్సిన అవసరం ఉంది. దీనికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించి స్వామి వివేకానంద గారి యొక్క గొప్పతనాన్ని, ఆయన యువతకు చెప్పినటువంటి స్ఫూర్తిదాయకమైనటువంటి అంశాలన్నిటి కూడా వారికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు ఉన్నటువంటి యువతకు ఆయన చెప్పింది మీరు ఏది తలుచుకుంటే అది అవుతారు. మీరు నేను బలహీనుడిని అనుకుంటే మీరు బలహీనుడిగానే ఉంటారు, నేను బలవంతుని అనుకుంటే బలవంతుడిగా అవుతారు. ఏది కావాలో మీ చేతిలోనే ఉంది అని మీ ఆత్మవిశ్వాసాన్ని బట్టే మీరు అందరూ కూడా ఎదగతారని చెప్పే స్ఫూర్తి నింపడంతో పాటు యువత కోసం అనేక రకాలైనటువంటి స్ఫూర్తి నింపడమే కాకుండా 133 సంవత్సరాల క్రితం చికాగోలో జరిగినటువంటి సమ్మేళనంలో ఆయన చేసిన ప్రసంగం గురించి ఈ రోజుకి మనం మాట్లాడుకుంటున్నామంటే ఆయన ఈ దేశం మీద, ఈ దేశ ప్రజల మీద ఎంత ప్రభావితం చూపారో దాన్ని బట్టి అర్థమవుతుంది. ఆ రోజు అక్కడ జరిగిన చికాగోలో జరిగిన సమావేశంలో భారతదేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాలని ప్రపంచానికి చాటి చెబితే ప్రపంచమంతా కూడా ఆశ్చర్యపోయింది, భారతదేశం యొక్క గొప్పతనం ఇంతదా అని చెప్పి ఆశ్చర్యపోయిన సంఘటనలు కూడా ఆ రోజు మనందరూ కూడా వింటున్నాం. అంటే ఆయన అటువంటి స్ఫూర్తిదాయకమైన ప్రసంగాలు చేసి దేశ ప్రతిష్టను పెంచడమే కాకుండా ఆయన ఈరోజు ఈ మానవ సేవయే మాధవ సేవ, మా మాధవ సేవ, మా పేద ప్రజలకు చేసే సేవే గొప్పదనే సూక్తిని కూడా ప్రజలకు చెప్పడం జరిగింది. దాన్ని ఈరోజు అనేక రాజకీయ పార్టీలు కూడా రోజు ఆచరిస్తున్నాయి. అందులో ముఖ్యంగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు కూడా వివేకానందుడి స్ఫూర్తితో సమాజమే దేవాలయం, పేద ప్రజలే దేవులనే స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీని స్థాపించి నడిపించడం జరిగింది. అదేవిధంగా స్వామి వివేకానంద గారి జయంతి సందర్భంగా మనందరం కూడా ఆయన తోడ గుర్తు చేసుకుంటూ ఆయనకు ఘన నివాళులు అర్పిస్తూ ఆయన స్ఫూర్తితో ఈరోజు మన యువతంతా కూడా ముందుకు నడవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ జాతీయ యువజన దినోత్సవ సందర్భంగా యువకులందరికీ కూడా యువజన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.